నమస్తే అండి. ఈ మధ్యకాలంలో చాలా మటుకు చాలామంది చేతుల నొప్పులు, బరువు ఏమీ మోయలేకున్నాము, భుజాల నొప్పులు, మెడ నొప్పులు అని చాలామంది బాధపడుతున్నారు కదా. వాటికి ఈరోజు సూక్ష్మ వ్యాయామంలో చేసుకొని అవి తగ్గించుకునే విధానం చూద్దాము. ఫస్ట్ హ్యాండ్స్ ఇట్లా చాంచి వేళ్ళను ముందుకి వెనక్కి, అంటే ఈ విధంగా 6 టైమ్స్ వేళ్ళకు కూడా వ్యాయామం చేద్దాము. 1 2 3 4 5 6 ఈ విధంగా 6 టైమ్స్ చేస్తున్నాను. మీరు ఒక 10 టైమ్స్ చేయండి. ఈ విధంగా రోజు చేయడం వల్ల తగ్గుతాయండి. ఒకరోజు చేసి 2 రోజులు చేసి తగ్గుతాయి అనుకోకండి. రోజు చేస్తే ఒక 15 నిమిషాలు ఈ వ్యాయామము తగ్గుతుంది. ఇప్పుడు పిడికిలు బిగిద్దాము. ఇట్లా రౌండ్గా 1 2 3 4 5 6 ఇట్లా చేసినాం కదా. దీన్ని మళ్ళీ రివర్స్లో 1 2 3 4 5 6 ఇట్లా అనమాట. ఫింగర్స్ అయిపోయింది. వేళ్ళను ఇట్లా మడత పెట్టి పిడికిలు బిగించి చేసినాం. ఈ పిడికిలు బిగించడం వల్ల ఇక్కడున్న ఈ నరాలన్నీ టైట్ అయ్యి మనకు బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి నొప్పులు అనేవి తగ్గుతాయి. ఇప్పుడు ఒక్కొక్క చేతిని భుజం మీదకి తీసుకొద్దాము. 1 2 3 4 5 6 ఇట్లా హ్యాండ్స్ చేతులను. ఇప్పుడు రెండు చేతులను తీసుకొద్దాము. 1 2 3 4 5 6 ఈ విధంగా చేద్దాం. ఇది చేయడం వల్ల ఈ భుజాలకి, మోచేతులకి ఈ జబ్బలు అనేవి లా ఉన్నాయి, ఇవి కూడా తగ్గుతాయండి. ఇది చేయడం వల్ల, ఈ చేతులతో సూక్ష్మ వ్యాయామం చేయడం వల్ల భుజం నొప్పి, మెడ నొప్పి, ఈ జబ్బలు తగ్గడము ఇవన్నీ తగ్గుతాయి. ఇట్లా చేసుకోండి. మళ్ళీ ఈ విధంగా చేద్దాము. ముందుకు పుష్ చేద్దాం చేతులు. 1 2 3 4 5 6.
ఇప్పుడు మళ్ళీ ఇవి ఈ జబ్బలు తగ్గాలి. ఈ జబ్బలు ఇవి ఇలా ఉన్నాయి, ఇవి తగ్గాలండి మాకి అని అనుకునే వాళ్ళు ఈ ఈ భుజం మీద ఈ వేళ్ళ ఇట్లా పెట్టి రౌండ్గా తిప్పుదాం. 1 2 3 4 5 6. మళ్ళీ రివర్స్లో 1 2 3 4 5 6. ఈ విధంగా చేద్దాము. ఈ చేతులతో చేయడం వల్ల ఈ జబ్బలు తగ్గుతాయి, భుజం నొప్పి తగ్గుతుంది, వేళ్ళు అదే ఈ వేళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అన్నీ తగ్గుతాయి. ఇప్పుడు హ్యాండ్స్ని ముందుకు తీసుకొచ్చి చేతులను అట్లా చాంచి 1 2 3 4 5 6 ఈ విధంగా ముందుకు, కిందికి పైకి, కిందికి పైకి ఈ విధంగా చేయండి. దాంట్లోనే ఇంకొకటి చూపిస్తాను. సైడ్కి చేతులు చాంచి 1 2 3 4 5 6. ఇప్పుడు ముందుకి 1 2 3 4 5 6. ఇప్పుడు రౌండ్గా తిప్పుదాం. భుజాల నొప్పులు, మెడ నొప్పులకు చేద్దాం. ఇప్పుడు చేతులను ఇంటర్లాక్ చేసుకొని ఈ విధంగా ఇప్పుడు కూర్చోవడం చూడండి, నేను ఈ విధంగా కూర్చున్నాను. ఇట్లా తీసుకొని సైడ్కు 1 2 3 4 5 6 ఇట్లా ఈ విధంగా చేయాలి. ఈ భుజాల నొప్పులకి ఇది చేయడం వల్ల ఇవి తగ్గుతాయి. ఇప్పుడు మెడ నొప్పికి గడ్డాన్ని చెస్ట్ కానిద్దాము. ధ్యాన ముద్రలేకొద్దాము. రౌండ్గా తిప్పుదాము తలని. ఇప్పుడు 1 2 3 4, 5, 6. ఇది తిప్పడం వల్ల ఇట్లా తల కిందికి ఉంచి గడ్డాన్ని చెస్ట్ కాంచి ఇట్లా తిప్పడం వల్ల మనకు ఈ కళ్ళు తిరిగేది, చాలామందికి నిద్రలో నేను పడుకొని లేస్తానంటే నాకు కళ్ళు తిరుగుతాయండి, నాకు అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతుంటాయి అని అంటుంటారు కదా, వాటికి కూడా ఈ ఈ ఈ తిప్పడం వల్ల అది కూడా తగ్గుతుందండి కళ్ళు తిరిగేది. ఇప్పుడు రివర్స్లో చేద్దాము. 1, 2, 3, 4, 5, 6. ఇట్లా చేయండి. సుదర్శన శ్వాస చేద్దాము. సుదర్శన శ్వాస చేయడం వల్ల ఈ భుజం నొప్పి, భుజాలు, ఈ మెడ నొప్పి అన్నీ తగ్గుతాయి. ఈ జబ్బులు కూడా తగ్గుతాయి. ఈ విధంగా చేతులు తీసుకొచ్చి పిడికిలు బిగించి పైకి శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందికి, ఈ విధంగా చేద్దాము. 1, 2, 3, 4, 5, 6. శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ చేయడం వల్ల మనకు ఈ తలనొప్పి, మైగ్రేను అటువంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇప్పుడు ఇదే ప్రక్రియ ముందుకు ఇట్లా చేద్దాం, వెనక్కి ఈ విధంగా 1, 2. ఇది కూడా శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ చేద్దాము. ఇది 6 టైమ్స్. ఇప్పుడు ఈ నమస్కారం ముద్ర పెట్టి ఈ విధంగా చేయడం వల్ల ఇప్పుడు ఈ విధంగా నమస్కారం ముద్రలోకి వచ్చి చేతులను బాగా సాగదీద్దాము. నెక్ అనేది స్లాబ్ చూడాలి ఇట్లా పైకి, అప్పుడు నెక్ ఈ మెడ నొప్పి తగ్గుతుంది, భుజాల నొప్పి తగ్గుతాయి. 1, 2, 3, 4, 5, 6. ఈ విధంగా చేయడం వల్ల మెడ నొప్పి ఉన్న వాళ్ళు చేతులు రెండు ఇట్లా వెనక్కి తీసుకొని ఇప్పుడు ఇది చేయడం వల్ల, ఈ వ్యాయామం చేయడం వల్ల ఈ మెడ నొప్పి తగ్గుతుంది, ఈ భుజాల నొప్పులు కూడా తగ్గుతాయి. 1, 2, 3, 4, 5, 6. నేను 6 టైమ్స్ చేసినాను, మీరు 10 టైమ్స్ చేయండి. ఇప్పుడు ఇంకో వ్యాయామము, చేతులు రెండు ఈ విధంగా పెట్టుకుందాము. తొడల మీద ఇట్లా పెట్టుకుందాము. 1, పైకి సాగదీయాలి ఈ వేళ్ళు ఇట్లా. 2, 2, 3, 4, 5, 6. ఈ విధంగా చేయండి. ఇప్పుడు ఇంకొక వ్యాయామం చూపిస్తాను. ఇట్లా సైడ్కి ఇప్పుడు ఈ వ్యాయామము సైడ్ చేద్దాము. ఇది ఈ విధంగా చేతులు ముందుకు తీసుకొచ్చి సైడ్కి ఇట్లా పెట్టి 1, నెక్ కూడా ఇట్లా రావాలి, ఈ మెడ ఇట్లా తిరగాలి. ఇక్కడికి 2, 1 అయిపోయింది. మళ్ళీ 2, 3, 4, 5, 6 ఇట్లా చేయాలి. ఇప్పుడు ఈ సైడ్ చేద్దాము. మీకు నేను నెక్కు తిప్పడానికి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇటు పక్క చేద్దాము. 1, ఈ మెడ ఇట్లా తిరగాలి, చూడాలి ఇటు పక్క ఈ చేయిని. 2, 3, 4, 5, 6. ఈ వ్యాయామం చేయడం వల్ల ఈ మెడ ఇట్లా తిరుగుతుంది, ఇటుపక్క ఇటుపక్క. ఈ మెడ నొప్పి, ఈ భుజాల నొప్పులు కూడా తగ్గుతాయి, చేతుల నొప్పులు తగ్గుతాయి. ఈ విధంగా హ్యాండ్ చేతులు తీసుకొచ్చి పిడికిలు బిగిద్దాము. పైకి పోయినప్పుడు పిడికిలి విడదీద్దాము ఈ విధంగా. అది స్పీడ్గా చేద్దాం మనం. ఇప్పుడు స్పీడ్ చేయాలి దీన్ని. అప్పుడు దీన్ని కూడా శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ చేయాలి స్పీడ్గా. శ్వాస బాగా గట్టిగా తీసుకోవాలి, గట్టిగా వదలాలి దీన్ని చేసేటప్పుడు. సో హ్యాండ్స్ కూడా పైకి కిందికి స్పీడ్గా పోవాలి. ఇట్లా చేతులు పైకి కిందికి, పైకి కిందికి, పైకి కిందికి, శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ. ఇప్పుడు ముందుకు చేద్దాం అదేవిధంగా స్పీడ్గా. ఇప్పుడు ముందుకు చేద్దాము పిడికిలు బిగించి. ఈ మోచెయ్యి ఇట్లా రావాలి పైకి ఈ విధంగా వెనక్కి. ఇప్పుడు సైడ్కు ఇట్లా పిడికిలు బిగించి ఇది కూడా స్పీడ్ చేద్దాము. ఇప్పుడు పైకి కిందికి ఎట్లా స్పీడ్ చేసినామో దీన్ని కూడా ముందుకు వెనక్కి ఈ మోచెయ్యి ఈ విధంగా రావాలి వెనక్కి. అప్పుడైతేనే ఇదంతా ఈ నొప్పులు అనేవి తగ్గుతాయి. ఇప్పుడు స్పీడ్ చేద్దాం. ఇది కూడా శ్వాస తీసుకుంటూ దీనికి కూడా బాగా శ్వాస గట్టి తీసుకోవాలి, గట్టి వదలాలి. ఈ విధంగా చేయాలి. ఇది కూడా చేయడం వల్ల ఈ చేతుల నొప్పులు, భుజాల నొప్పులు, మెడ నొప్పి అన్నీ తగ్గుతాయి. ఇప్పుడు అరిచేతులు చేద్దాము. అరిచేతులు ఈ విధంగా ఒత్తడం వల్ల ఈ అరిచేతుల్లో ఈ ఈ ఈ క్లాప్స్ ఇప్పుడు ఈ క్లాప్స్ కొట్టడము, ఈ అరిచేతులు ఈ విధంగా నొచ్చడము, పిడికిలు బిగించి ఈ విధంగా చేయడం వల్ల గుండెకి, చేతులకి ఇదంతా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ రెండు ఈ విధంగా క్లాప్స్ కొడుతున్నాము, ఇట్లా కొడుతున్నాము క్లాప్స్. మళ్ళీ దీంట్లోనే అరిచేతులు ఈ విధంగా ఇట్లా ఇట్లా కొడుతున్నాం, ఈ విధంగా ఇట్లా కొడతాము. మళ్ళీ ఈ చేతులే సైడ్కి ఇట్లా సైడ్కి ఈ విధంగా 6 టైమ్స్ 6 టైమ్స్ అన్నీ చేయాలి. మళ్ళీ రెండు కలిపి వేళ్ళను ఇట్లా కలిపి ఇంటర్లాక్ చేసుకొని ఈ వేళ్ళను విడదీయడము, ముడిచడము, ఇట్లా విడదీయడము, ఇట్లా ముడిచడము, ఈ విడదీయడము, ఇట్లా ముడిచడము. ఇప్పుడు ఈ పిడికిల్ని ఈ విధంగా ఇచ్చి ఈ చేతితో ఈ పిడికిల్ని ఈ విధంగా ఒత్తడము. మళ్ళీ ఈ చేయిని ఈ పిడికిలు బిగించి ఈ చేతితో ఇట్లా ఒత్తడము. ఈ విధంగా ఇట్లా చేయడం వల్ల గుండెకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇది రోజు ఒక 10 నిమిషాలు మనం ఏ పని చేసుకుంటున్నా కానీ నడుచుకుంటా నడుచుకుంటా ఈ విధంగా కూడా చేసుకుంటూ ఉండొచ్చు మనం ఇంట్లో. క్లాప్స్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ విధంగా గుండెకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. గుండె పనితీరు బాగా పనిచేస్తుంది. ఊపిరితిత్తుల పనితీరు బాగా పనిచేస్తుంది.